డెబ్బై ఏళ్ల వృద్ధుడు దేవాలయాల నుంచి పాలను సేకరించి పేద ప్రజలకు పంచుతున్నారు.
శ్రావణ మాసంలో శివుడికి వేల లీటర్ల పాలను భక్తులు సమర్పిస్తారు.
દોસ્તો, શ્રાવણ માસમાં જ્યારે હજારો લીટર દૂધ શ્રદ્ધાળુઓ મહાદેવને ચડાવે છે, આ હજારો લીટર દૂધ વેડફાઈ જાય છે, ખાર ગટરમાં જાય છે.
అయితే ఈ పాలు చాలా వరకు వృధా పోతూ కాలువల్లో కలుస్తుంటాయి. ఇలా వృధా కాకుండా పాలను ఆలయాల నుంచి సేకరిస్తున్నాను.
આ દૂધને અત્યારે ગરમ કરાવી ખાંડ નાખી જે લોકોના લોટીમાં સારું પાણી નથી એવા બિલકુલ મધ્યમ ગરીબ અને મધ્યમના પરિવારોને હું દૂધ ખાનગીમાં આપું છું.
వీటిని మరగబెట్టి పంచదార కలుపుతాను. కనీసం పరిశుభ్రమైన మంచినీరు కూడా అందని పేద ప్రజలకు ఈ పాలను పంచుతున్నాను.
జునాగఢ్కు చెందిన ఈయన్ని అందరూ మిల్క్ మ్యాన్ అని పిలుస్తుంటారు. ఈయన దగ్గరలోని ఆలయాల నుంచి పాలను సేకరించి పిల్లలకు, పేదలకు పంచుతున్నారు. ఈయన ఎప్పుడూ తన పేరును చెప్పరు. ఎవరైనా అడిగితే ఓన్లీ ఇండియన్ అని చెప్తారు. జునాగఢ్లో ఈయన ఈ పేరుతోనే అందరికీ సుపరిచితం అయ్యారు. ఈ దేశ పౌరులు కులం, మతం పేరుతో విడిపోకూడదని ఆయన అంటున్నారు. తనను ఇండియన్ అని పిలిస్తేనే తనకు నచ్చుతుందని వివరించారు. ఓన్లీ ఇండియన్ పేరుతో ఈయన స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నారు. బహుశా భారత్లో ఏకైక వ్యక్తితో నడుస్తున్న స్వచ్ఛంద సంస్థ ఇదొక్కటే అయ్యుండొచ్చు.
મારું નામ છે ઓનલી ઇન્ડિયન ફક્ત.
నా పేరు ఓన్లీ ఇండియన్. రెండు వేల పన్నెండు జనవరి ఇరవై ఆరు నుంచి ఈ స్వచ్ఛంద సంస్థను నడిపిస్తున్నాను. శ్రావణ మాసంలో శివుడికి భక్తులు వేల లీటర్ల పాలను సమర్పిస్తారు. భక్తులు ఇలా దేవుడికి పాలను సమర్పించడాన్ని నేను వ్యతిరేకించను. ఎందుకంటే అది దేవుడిపై వారి నమ్మకం. కానీ పాలు అలా వృధా కాకూడదు. ఆ వృధాను ఎలా అరికట్టాలా అని ఆలోచించాను. అప్పుడు ఈ పాలను పేదలకు పంచాలనే ఆలోచన వచ్చింది. ఆలయాల నుంచి పాలను సేకరించేందుకు ఇండియన్ మిల్క్ బ్యాంకును స్థాపించాను. జునాగఢ్లోని చాలా దేవాలయాల్లో పాలు సేకరించేందుకు పాల క్యాన్లు ఏర్పాటు చేశాను. తొమ్మిదేళ్లుగా ఈ పాలను సేకరించి పంచుతున్నాను. సాధారణ సోమవారాల్లో ఒక దేవాలయం నుంచి ఐదు నుంచి ఏడు లీటర్ల పాలను సేకరిస్తాను. మొత్తంగా ముప్పై ఐదు నుంచి నలభై లీటర్ల పాలు అవుతాయి. ప్రజలు తాము తెచ్చే పాల ప్యాకెట్లలో కొంత భాగం దేవుడికి సమర్పించి మిగతావి పక్కనే ఉన్న పాల క్యాన్లలో పోస్తారు. రోజు ఉదయం పదకొండు గంటలకు ఈ పాలను సేకరిస్తాను. వీటిని మరగబెట్టి అంతా బాగుందని నిర్ధారించుకున్నాక పంపిణీ చేస్తాను. ముఖ్యంగా పదకొండు ఏళ్లలో పిల్లలకు, మహిళలకు, వృద్ధులకు ఈ పాలు అందిస్తాను.
પાણી નથી એવા બિલકુલ મધ્યમ ગરીબ અને મધ્યમના પરિવારોને હું દૂધ ખાનગીમાં આપું છું.
मतलब ये मीठा दूध है, पिया पियो। उसको पी लो, पहले पी ले तू। पहले पी ले, पहले पी ले आराम से। हाँ शाबाश, वाह वाह वाह, पी ले पी ले पी ले।
దేవుడికి సమర్పించే పాలలో కొంత భాగాన్ని సేకరించి పేదలకు పంచడం, ఇదే ఆయన నినాదం. రోజు పాలను సేకరించేందుకు, పంచేందుకు జునాగఢ్లోని పలు ప్రాంతాలకు ఆయన వెళ్తుంటారు. ఎండాకాలం, వానాకాలం, చలికాలం అన్న తేడా లేదు. ఎప్పుడైనా సైకిల్ పైనే వెళ్తుంటారు. ప్రకృతిని పరిరక్షించడం అందరి బాధ్యత అని ఆయన అంటారు. పేదలందరికీ చేరువయ్యేందుకు జునాగఢ్లో అన్ని బస్తీలకు ఆయన వెళ్తుంటారు.
શિવના ભાગમાંથી જીવને અભિષેક
శివుడికి భక్తులు పాలను సమర్పించాలి. అయితే ఈ పాలలో కొంత భాగాన్ని మనం పేదలకు అందిస్తే వారికి పౌష్టికాహారం అందించినట్లు అవుతుంది. పాలను మనం వృధా చేసే కంటే కొందరికి ఆరోగ్యాన్ని ప్రసాదించవచ్చు.
આશીર્વાદ મળે. શિવ રાજી અને જીવ રાજી.